నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరు నా వీడియోస్ అన్నీ చూసి కమెంట్స్ పెడుతున్నారు, చాలా ఆనందం అండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ నేను వీడియో పోస్ట్ చేయంగానే మీ దాకా వచ్చేస్తుంది. మనం ముందు వీడియోలో చెప్తూ ఉన్నాం, స్కూల్లో ఇలా మాటలు వినని అన్నీ నో చెప్పే పిల్లల్ని టీచర్లుగా మేము ఎలాగా వాళ్ళని మౌల్డ్ చేసుకుంటాము అన్నది ఓ రహస్యం మీకు చెప్పేశాను. టాప్ సీక్రెట్ అన్నమాట, క్లాస్ రూమ్స్లో మేము చేసే టాప్ సీక్రెట్. మీకు కూడా అది షేర్ చేద్దామని. అస్తమాను నో చెప్తూ, ఏ పని చెప్పినా పోస్ట్ పోన్ చేస్తూ, దేనికైనా బద్ధకంగా ఉంటూ, ఏ విషయాన్ని మీకు వాళ్ళు చెప్పుకోలేకపోవడం అన్నది ఒక అసాధారణమైన సమస్యే. కానీ నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఖచ్చితంగా ఇలాంటి సమస్యలకి మీరు ఒక సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి, వారితో మాట్లాడాలి, వారితో పాటుగా మీరు ఇంట్లో కూడా ధైర్యాన్ని ఇవ్వాలి. వాళ్ళు ఏది కావాలనుకుంటున్నారో వాళ్ళు మనం అందించి ముందుకు నడిపించాలి కదండి. మంచి పద్ధతిలో ముందుకు నడిపించడం అన్నది మన లక్ష్యం. ఇది పిల్లల కోసం కాదండి, పేరెంట్గా మనకి తెలియడం, I mean మీకు తెలియటం కోసం చెప్తూ ఉన్నాను. పిల్లలు ఎప్పుడైనా ఒక పని చేయదలుచుకున్నప్పుడు వారికి అభినందన, వెనక తట్టి వెరీ గుడ్ అనేది, అలాగే ఒక గిఫ్ట్, ఏదో బహుమతి, అది ఆట అవ్వచ్చు, పాట అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది ఇవ్వడాన్ని మీరు అలవాటు చేయండి. అంటే ఆ సహజంగా మీరు ఇస్తూ ఉంటారు. కాకపోతే మీకు ఎప్పుడైనా నో చెప్తున్నప్పుడు కాదు లేదు అన్నప్పుడు మీరు కూడా అంత ఖచ్చితంగా, వాడు కాదు లేదు అన్నప్పుడు మీరు కూడా అంత ఖచ్చితంగా కుదరదు తప్పదు అని చెప్పడం నేర్చుకోవాలండి. మీరు కుదరదు తప్పడం అని నేర్చుకోకుండా ఊరంతా నా మాట వినట్లేదు, నా మాట వినట్లేదు అని చెప్పడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు కదా. ఇది మీరు ఈ సమస్యని 10 మందికి చెప్పడం వల్ల ప్రయోజనం లేదండి. సమస్యకి మనకి పరిష్కారం కావాలా, చర్చ కావాలా? వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళి, పెద్దమ్మ ఇంటికి, తాత ఇంటికి, మేనమామ ఇంటికి, అందరిళ్ళకి వెళ్ళి మా వాడు నా మాట వినట్లేదు, నా మాట వినట్లేదు, నా మాట వినట్లేదు అని చెప్పుకోవడం వల్ల మనకేమన్నా ప్రయోజనం వస్తుందా? రాదు. పైగా వీడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా అందరూ కలిసి వీడిని అరా నువ్వు అమ్మ మాట వినట్లేదు, నాన్న మాట వినట్లేదు అని అందరూ చెప్పే ప్రయత్నం చేస్తారు. వాడు మీ మాటే వినట్లేదని మీకు తెలిసినప్పుడు పక్కోళ్ళ మాట ఎట్లా వింటాడు? చెప్పే పద్ధతిని మీరు మార్చుకోవాలి. చెప్పే పద్ధతి, చెప్పే టైము మీరు మార్చుకోవాలి. మీరు ఖచ్చితంగా ఈ టైంలో నువ్వు ఇది చేసే తీరాలి అని చెప్పడం మీరు నేర్చుకోవాలండి. వాడు ముందు నో అన్నా కూడా విసుక్కుంటూనో కసుక్కుంటూనో పని చేశాడు అనుకోండి, ఆ చేసిన పనిని మెచ్చుకోండి. ఈ చిన్నపిల్లలు అన్నాక ఒక్కోసారి విసుగులు వస్తాయి సహజం. మీరు అంతా అలా అంటున్నా కూడా పని చేసేసి ఇంకోసారి చేయనమ్మా అన్నాడు అనుకోండి, ఆ సారికి పని చేసినందుకు మీరు తృప్తి చెంది తనకి అభినందించాల్సింది ఉంటే అభినందించండి. అలాగే మీరు ఏమన్నా ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి.
దానిని మరీ మొండిగా చూడొద్దు, వాడిని ఇంకొంచెం మొండివాడిగా తయారు చేయొద్దు. మీరు గనక దాన్ని తను చేసే చిన్న చిన్న పనులని, అంటే చిన్న చిన్న నో చెప్పడాలు తప్పించి ఆ వెరీ గుడ్ బాగా చేసావని అనకపోతే నెమ్మది నెమ్మదిగా వాడు ఇంకా మీకు ఏ మాటకి లొంగకుండా తయారవుతాడు, మీకు ఏ పనికి సహాయకారి కాకుండా పోతాడు. అదేవిధంగా తను తన కోర్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో తన పక్కన స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, వారు అందరితోటి వేరైపోతాడండి. వేరుగా తనకు తాను వేరుగా ఊహించుకుంటాడు. అది పెద్దయ్యే కొద్దీ చాలా ప్రమాదకరంగా మారుతుంది. అలా నలుగురితోటి కలవకుండా, నలుగురు మధ్య లేకుండా ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది తను నేర్చుకుంటానికి లేదా చదువుకుంటానికి, ఉద్యోగానికి, ఏ జీవితానికైనా ప్రమాదకరం. కాబట్టి పిల్లల్ని ఖచ్చితంగా ఒక టైం టేబుల్ ప్రకారం క్రమశిక్షణతోటి ఇంట్లో కూడా ఉంచటం అత్యంత అవసరం అండి. గారం గారమే, క్రమశిక్షణ క్రమశిక్షణే. ఆ తెలివిని మీరు నేర్చుకోవాలి. Thank you.